ఓం శాంతి. పత్రపుష్పంలో భాగంగా ఈరోజు రెండవ దాది జానకి దాది గారి అమూల్యమైనటువంటి మహావాక్యాలు, అమృత వచనాల్ని మనం ఇప్పుడు విందాము. ఈ క్లాస్ని దాది గారు fifteen seven two thousand six పదిహేను జూలై రెండు వేల ఆరవ సంవత్సరంలో దాది ఈ క్లాస్ చేయించారు. మరి క్లాస్ యొక్క థీమ్ ఏంటంటే సంపన్నత को समीप लाना है तो बाबा के समान నిష్కామి నిరహంకారి బనో. సంపన్నతను సమీపంగా తీసుకుని రావాలి అని అంటే బాబా సమానంగా నిష్కాములుగా మరియు నిరహంకారులుగా అవ్వండి. సంపన్నతను సమీపంగా తీసుకురావడానికి నిష్కాములు అంటే ఎలాంటి కోరిక లేనటువంటి వారు మరియు నిరహంకారులుగా అహంకారం లేనటువంటి వారుగా అవ్వండి అంటున్నారు దాది. దాది అంటున్నారు, బాబా की पांडव सेना बैठी है, शक्तियों की महिमा अपनी है, महावीरों की महिमा भी कम नहीं है. దాది అంటున్నారు, బాబా యొక్క పాండవ సేన కూర్చున్నారు, శక్తుల మహిమ కూడా తక్కువైంది లేదు, మహావీరుల మహిమ కూడా తక్కువేమీ కాదు. పాంచ్ పాండవో మే భీ హరే కి ఖూబీ అప్నీ హై. పంచ పాండవుల్ని చూపించారు కదా, వారి యొక్క స్పెషాలిటీస్ ప్రతి ఒక్కరి స్పెషాలిటీ వాళ్ళ వాళ్ళదే ఉంది, వారి వారిదే వెరైటీ స్పెషల్ అన్నమాట. పాండవుకే పాంచో హీ గుణ్ హరేక్ మే ఆ జాయే. దాది అంటున్నారు, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక స్పెషాలిటీ, ఏదో ఒక విశేషత ఉంది, వారందరి విశేషతలు ప్రతి ఒక్కరిలో వస్తే బాగుండు అని. భీమ్ భండారీ సంభాల్తా హై. మరి దాది పంచపాండవుల యొక్క విశేషతలను చెప్తున్నారు. భీముడు ఏమంటారు, నలభీమ పాకం వండుతారు అని అంటారు కదా, అంటే మొత్తం భండారి అంటే బాబా యొక్క వంటగది అంతా చూసుకునేటువంటి వాడు, అంటే భండారి అంటే వంటగది, అది మొత్తం చూసుకునేవాడు. అర్జున్ జ్ఞాన్ సున్తే సున్తే నష్టోమోహ స్మృతి లబ్ధ తక్ లానే కి ధున్ లగాకే బైఠా హై. మరి అర్జునులుగా ఉన్నటువంటి వారు ఎలా ఉంటారు అని అంటే జ్ఞానాన్ని వింటూ వింటూ నష్టోమోహ స్మృతిర్లబ్ధ వరకు వచ్చేటువంటి అదే ఆలోచన పెట్టుకొని కూర్చుని ఉన్నారు. నకుల్ కాపీ కర్నే మే హోషియార్ హై, సహదేవ్ సదా సహయోగి హై. నకుల్ అంటే ఒకటైతే మీనింగ్ మనం ఏమంటాము, కుల మర్యాదల్ని అన్నిటినీ అతీతంగా చేసినవాడు, వాటన్నిటికీ అతీతంగా వెళ్ళినవాడు అంటాము. కానీ దాది ఏమంటారంటే నకల్ కర్నే కా భీ అకల్ చాహియే అని అంటారు. అంటే కాపీ చేయాలి అని అంటే దానికి కూడా తెలివి కావాలి, ఏం కాపీ చేయాలి అనేటువంటిది. అన్నిటినీ కాపీ చేయకూడదు కదా, చెడుని కాపీ చేయకూడదు. సో దానికి కూడా తెలివి అవసరము. సో నకుల్ అని అంటే నకల్ కర్నే కా అకల్ అని అంటారు దాది. సో ఇప్పుడు ఏమంటున్నారు అంటే నకులుడు కాపీ చేయడంలో చాలా తెలివైనటువంటి వాడు, సహదేవుడు సదా సహయోగిగా ఉన్నారు. सत्य धर्म और राज्य के हर एक गुण युधिष्ठिर के साथ साथ हर एक पांडव में है और పాండవపతి సాత్ है. మరి యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు కూడా ఉన్నారు కదా, మరి ఆయన కూడా సత్య ధర్మము మరియు రాజ్యాన్ని ఎలా చెయ్యాలి అనేటువంటి ప్రతి గుణము యుధిష్ఠిరుడికి ఉంది. మరి దానికి తోడు పాండవులు ఉన్నారు. యుధిష్ఠిరుడితో పాటు మొత్తం వాళ్ళ తమ్ముళ్ళు పాండవులు ఉన్నారు. మరియు పాండవపతి, పాండవపతి అంటే ఎవరు? శాస్త్రంలో శ్రీకృష్ణుని పాండవపతి అని చెప్పడం జరిగింది. అంటే పరమాత్మ కూడా వారితో తోడున్నారు అని. శివబాబాకి శక్తి సాథ్ నా హోతి తో కదం ఆగే నా బఢా సక్తే. ఇక్కడ పాండవపతి ఎవరు? శివ పరమాత్ముడు. మరి శివబాబా శక్తి మన తోడు లేదనంటే ఒక్క అడుగు కూడా ముందుకి పెట్టలేము. కదం కదం బాబాకు ఫాలో కర్తే, మనము ఒక్కొక్క అడుగును బాబా యొక్క అడుగుల్లో వేస్తామంటే బాబాని ఫాలో చేస్తాము. హమారే సామ్నే తో दिन रात स्वप्न में चाहे संकल्प में बाबा के चरित्र और बाबा के बोल ही है. దాది అంటున్నారు, నా ఎదురుగా రాత్రి పగలు సంకల్పంలో కానీ స్వప్నంలో కానీ బాబా తప్ప, బాబా చరిత్ర తప్ప, బాబా మాటలు తప్ప ఇంకా ఏమీ లేనే లేవు. అవునా జానకి దాది అంటున్నారు. సో మనం కూడా అలా ఉన్నామా? రాత్రి పగలు స్వప్నంలో సంకల్పాలలో కూడా బాబా బాబా చరిత్ర తప్ప రెండో విషయం రాకూడదు. పురుషార్థ की बगैर एक मिनट भी हमारा ना जाए, इसमें ना सुस्ती है ना बहाना है. పురుషార్థం లేకుండా ఒక్క నిమిషం కూడా వేస్ట్గా పోకూడదు. దీంట్లో సుస్థినా బహానా, దీంట్లో అలసిపోకూడదు, సోమరిగా కూడా కాకూడదు. మరియు ఎప్పుడు నేపాల్ చెప్తుంటారు కదా, అంటే సాకులు చెప్తుంటారు కదా, ఇది కూడా చెప్పకూడదు. పురుషార్థ కర్నే కా టైం నహీ హై, యహ శబ్ద్ హమ్ నహీ కహ సక్తే హై. పురుషార్థం చేయడానికి టైమే లేదు అని అనే మాటే లేదు, అలా ఉండనే ఉండకూడదు. మే బిజీ హూँ, యహ సర్కమ్స్టాన్స్ హై, అకల్ నహీ హై, యాద్ ఔర్ సేవ దో హీ హమారే అందర్ హై. దాది అంటున్నారు నేను బిజీగా ఉన్నాను, నా పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే మీకు తెలివే లేదు అని అంటారు.
బాబాను గుర్తు చేయడానికి సమయమే లేదు, నేను బిజీగా ఉన్నాను అని అంటే తెలివి లేదు అని అంటారు. స్మృతి మరియు సేవ ఈ రెండే మన లోపల ఉండాలి. ఏ విషయాలు? బాబా స్మృతి మరియు బాబా సేవ. याद भी हमारी ऐसी हो जो बाबा भी मेरे को याद करे, तब कहेंगे मेरी याद ठीक है. మన స్మృతి ఎలా ఉండాలి? చాలాసార్లు అంటాం కదా, నేను బాబాను గుర్తు చేస్తుండేది కరెక్ట్గా చేస్తున్నానా లేదా ఎలా తెలుస్తుంది అని. ఎంత మంచి మాట చెప్తున్నారు దాదే అంటున్నారు, మన స్మృతి ఎలా ఉండాలి అని అంటే బాబా కూడా నన్ను స్మృతి చేయాలి. నేను ఎంత బాబాను గుర్తు చేయాలంటే బాబా నన్ను గుర్తు చేయాలి. ఇంకొకటి ఏమంటున్నారు అంటే అప్పుడు చెప్పవచ్చు మీ స్మృతి కరెక్ట్గా ఉంది అని చెప్పగలరు. అప్పుడు तो చెక్ కర్తే రహో కి బాబా కో మేరీ యాద్ ఆతి హై. కాబట్టి చెక్ చేయండి, బాబా నన్ను గుర్తు చేస్తారా, నా స్మృతి అంత బాగుందా, బాబా నన్ను గుర్తు చేసే విధంగా. భాగ్య విధాత కే హాత్ మే హాత్ దియా హై తో ఉస్నే భీ సాత్ దియా హై. భాగ్య విధాత చేతిలో చేయి పెట్టాము, మరి ఆయన కూడా మనకి తోడిస్తారు. और फिर गारंटी है जो बाबा ने मुझ आत्मा के प्रति महावाक्य उच्चारे हैं वो काम कर रहे हैं. మరి ఆ తర్వాత గ్యారంటీ ఏంటి? బాబా నా ఆత్మ కోసము ఏవైతే మహావాక్యాలు ఉచ్చరించారో అవి పనిచేస్తున్నట్టే. और కిస్కే వాక్య అందర్ జా నహీ సక్తే. బాబా యొక్క మహావాక్యాలు లోపల ఉంటే ఇంకా వేరే వాళ్ళ వాక్యాలు ఏమి లోపలికి వెళ్ళజాలవు. అగర్ और किसी के बोल हमारे अंदर गए तो बाबा के बोल काम नहीं करते हैं. బడా ఖబర్దారీ की బాత్ హై. ఒకవేళ ఇతరుల మాటలు లోపలికి వెళ్ళాయనుకోండి, చెవుల ద్వారా ఇతరుల మాటలు చెవిలోకి వెళ్ళాయనుకోండి, లోపలికి వెళ్ళాయనుకోండి, అప్పుడు బాబా యొక్క పని ఏదైతే అంటే బాబా చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉంటాయో అవి పని చేయవు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మే కిసి కో సమझाऊँ मैंने देखा యహ్ భీ వ్యర్థ హై. నేను ఎవరికైనా చెప్పాలి, జ్ఞానం చెప్పాలి చెప్పాలి అని అనుకుంటారు కదా, దాది అంటున్నారు అది కూడా వ్యర్థమే. ఏం సంకల్పాలు అలా వేస్ట్ రాకూడదు. ఉన్సే జ్యాదా శుద్ధ సంకల్ప్ శ్రేష్ఠ భావన కామ్ కర్ రహీ హై. నేను ఎవరికైనా చెప్పాలి అనే దానికంటే ఎక్కువగా నా యొక్క శుద్ధ సంకల్పాలు శ్రేష్ఠ భావనలు పనిచేయాలి. అంటే సేవ చేయాలి చేయాలి చేయాలని కూడా కాదు, సేవ ఆటోమేటిక్గా జరిగిపోవాలి. అంటే శుద్ధ సంకల్పాల బలం అనేటువంటిది పనిచేయాలి. అగర్ చింతన్ మే లాతే తో జో బోల్తే హే वो అసర్ నహీ కర్తా హే. ఒకవేళ చింతన చేస్తూ ఉన్నారనుకోండి, నేను ఇలా చేయాలి అలా చేయాలి ఇది అది అని అంటున్నారనుకోండి, అప్పుడు మాటల్లో అంత ప్రభావం అనేటువంటిది పడదు.
उसके बजाय पहले हमारा व्यर्थ समाप्त हो। जितना समय मैंने किसी को समझाने का चिंतन किया उतना समय मुझे उसे समझाने का ఛాన్స్ ही नहीं मिलता. దాది అంటున్నారు, ఇలా ఆలోచించే బదులు, చింతన చేసే బదులు నా యొక్క వ్యర్థం అనేటువంటిది పూర్తిగా సమాప్తం చేసేసేయాలి. ఎంత సమయం నేను ఇతరులకు అలా అర్థం చేయించాను అని ఆలోచిస్తున్నంత వరకు ఇంకా వేరే ఏమి సేవ చేయలేరు అని అంటున్నారు. ఎందుకంటే బుద్ధి ఎంగేజ్ కదా, నేను చేశాను చేశాను ఇదైన తర్వాత అది చేశాను అంటే బుద్ధిలో ఇదే తిరుగుతూ ఉంటుంది లోపల, ఇంకా వేరే ఏం చేయలేరు. అంత సమయం ఇంకా ఏది చేయడానికి నాకు ఛాన్సే లభించదు. అగర్ మే ఉస్కో సమझाऊंगी तो वो कहेगी कि तुम कौन हो, मैं जानती नहीं हूँ क्या, तुमको सही बात का पता नहीं है, तो क्या फ़ायदा हुआ. ఎప్పుడైనా ఆలోచిస్తూ ఉంటాం కదా, నేను వాళ్ళకి ఫలానా వాళ్ళకి ఇలా చెప్పాలి, ఇలా అర్థం చేయించాలి అని అనుకుంటాం. మళ్ళీ నేను ఒకవేళ అర్థం చేయించాను అనుకోండి, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, నాకేం తెలీదా ఏంటి, నువ్వు చెప్పాలా ఏంటి, నువ్వెవరు చెప్పడానికి అని అంటారేమో అని ఆలోచిస్తాం. అంటే అర్థం ఏంటి, అంత సమయం మన బుద్ధి వ్యర్థంగానే వెళ్తూ ఉంది కదా, జరగని వాటి గురించి కూడా ఆలోచిస్తున్నాం కదా అంతసేపు. సో దాది అంటున్నారు, దీంతో ఏమైనా లాభం కలిగిందా మరి ఇలా ఆలోచిస్తూ ఉంటే? उसके बजाय श्रेष्ठ संकल्प, समर्थ संकल्प का साथ देना, साथी बनाना, इससे आज नहीं तो कल చేంజ్ होगा. దీనికి బదులుగా శ్రేష్ఠ సంకల్పాలు, సమర్థ సంకల్పాలు తోడుగా ఉంచుకోండి, వాటిని మీకు తోడుగా చేసుకోండి. వీటితో ఈరోజు కాకపోతే రేపైనా ఎదుటి వాళ్ళల్లో కూడా పరివర్తన వస్తుంది, మనలో కూడా పరివర్తన వస్తుంది. అందుకనే శ్రేష్టమైన శుద్ధ సంకల్పాలని మాత్రమే చేయండి. इसमें धीरज की बात है, समय लगेगा। फिर संकल्प की क्वालिटी, श्रेष्ठ भावना, शुद्ध भावना को अगर मैंने चेंज किया तो जो बात सामने है उससे मैं सहज पार नहीं हो पाऊंगी. నాదే అంటున్నారు, ఇలా సంకల్పాలతో మార్చాలి లేదు మారాలి అని అంటే చాలా ఓపిక కావాలి. ఎందుకంటే సమయం చాలా పడుతుంది. సంకల్పాల క్వాలిటీ, శ్రేష్ఠ భావనలు, శుద్ధ భావనలు. ఒకవేళ నేను అలా మంచిగా చేసేసుకున్నాను అనుకోండి, ఎదుటిగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ సహజంగా మనం దాటేయచ్చు. మేరే కో పార్ హోనా హై, మరి నేను ఎదురుగా వచ్చేటువంటి పరిస్థితుల్ని దాటాలి. డ్రామా అనుసార్ బాత్ तो पार हो गई, लेकिन चिंतन में अभी भी है तो मेरी स्थिति कैसी है.
డ్రామానుసారంగా విషయాలనైతే మనం దాటేసాము, కానీ చింతనలో ఇప్పటిదాకా ఉన్నాయనుకోండి, అప్పుడు నా స్థితి ఏమవుతుంది? అగర్ మేరీ స్థితి ऐसी రహీ తో ఉస్కో ఫాయిదా నహీ హోగా. ఒకవేళ నా స్థితి ఇలా ఉందనుకోండి, వ్యర్థము లేదు అశుద్ధత అనేటువంటిది చింతన చేస్తూ ఉన్నాను అనుకోండి, దీంట్లో లాభమే లేదు. అగర్ శ్రేష్ఠ భావన శుద్ధ భావన హోగి తో ఫాయిదా హోగా. దానికి బదులుగా శ్రేష్ఠ భావనలు శుద్ధమైనటువంటి భావనలు ఉన్నట్లయితే అప్పుడు దాంతో ఏదైనా లాభం కలుగుతుంది. థోడా భీ ఎఫెక్ట్ మే आई तो मेरा డిఫెక్ట్ हो जाएगा, इसमें स्वयं को संभालना है. దాది అంటున్నారు, కొంచెం కూడా ఎవరి ప్రభావంలోకి వచ్చారనుకోండి, ఎఫెక్ట్లోకి వచ్చారనుకోండి, అప్పుడు నాలో డిఫెక్ట్ అంటే లోపాలు అనేటువంటివి వచ్చేస్తాయి. కాబట్టి స్వయాన్ని స్వయం చాలా సంభాళించుకోవాలి. ఏ యొక్క ఎఫెక్ట్లోకి రాకూడదు, ఎవరి ప్రభావంలోకి రాకుండా ఉండటానికి సంభాళించుకోవాలి. హర్షిత్ ముఖ్ రహనా పురుషార్థకి సఫలత హే. ఇంకొక విషయాన్ని దాది అంటున్నారు, హర్షిత ముఖులుగా ఉండటము పురుషార్థం యొక్క సఫలత. హర్షిత్ ముఖ్ తబ్ హోగా జబ్ మే ఆత్మ శాంత్ హూँ, మేరా స్వధర్మ శాంతి హై, మేరా బాబా ప్యార్ కా సాగర్ హై. హర్షితముఖులుగా ఎప్పుడు ఉండగలరు? ఎప్పుడైతే నేను ఆత్మను శాంత స్వరూపాన్ని, నా స్వధర్మము శాంతి, నా తండ్రి కూడా ప్రేమ సాగర్లు అనేది గుర్తున్నట్లయితే మీరు హర్షితముఖులుగా ఉండగలరు. జైసే బాబా ముస్కురాతే సబ్ కామ్ కర్తా హై, ముస్కురాతే ముస్కురాతే బాబా సమజ్ భీ దేతా హై తో శక్తి భీ దేతా హై. దాది అంటున్నారు, ఎలా అయితే బాబా నవ్వుతూ నవ్వుతూ చిరునవ్వుతూనే అన్ని పనులు చేసేస్తారు, నవ్వుతూ చిరునవ్వుతూనే బాబా తెలివిని కూడా ఇస్తారు, శక్తిని కూడా ఇస్తారు. తెలివిని ఇవ్వడము అని అంటే బుద్ధి చెప్తారు, కరెక్ట్గా ఏంటి అనేటువంటిది చెప్తారు, దాంతోపాటు శక్తిని కూడా ఇస్తారు. అగర్ ఇతనా బాబా సే ప్యార్ హై తో కహతా హై మే బైఠా హూँ. ఒకవేళ మనకింత బాబా పైన ప్రేమ ఉందనుకోండి, బాబా తెలివిని ఇస్తున్నారు, శక్తిని ఇస్తున్నారు, ప్రేమతో ఉన్నారు, ఇవన్నీ ఇంత గుర్తుందనుకోండి, బాబాతో ప్రేమ ఉందనుకోండి, అప్పుడు బాబా ఏమంటారు, మే బైఠా హూ, నేనున్నాను కదా, నేను నీ కోసం కూర్చొని ఉన్నాను, నువ్వెందుకు చింత చేస్తావు, నువ్వెందుకు కష్టపడతావు అని బాబా అంటారు. అలా వినిపిస్తుందా ఎప్పుడన్నా? ఏదైనా పరిస్థితుల్లో ఎంత నిశ్చింతగా, ఎంత బాబా పైన ప్రేమ ఉండాలి అని అంటే బాబా యొక్క సౌండ్ వినిపించాలి, బచ్చా మే బైఠా హూనా, నేను కూర్చున్నాను కదా బిడ్డ అని. వో శక్తి దేతా హై ముస్కురానేకి. బాబా శక్తినిస్తారు. దేనికి? ఒక చిరునవ్వుతో ఉండటానికి శక్తి కావాలి. సో బాబా శక్తినిస్తారు చిరునవ్వుతో ఉండటానికి పరిస్థితుల సమయంలో కూడా. డ్రామా की हर सीन जो सामने आती है सब दिन होत न एक समान. డ్రామా యొక్క ప్రతి సీను ఎదురుగా వస్తుంది, ఏది ఒకటే ఉండదు. హిందీలో ఒక నానుడి ఏంటి అని అంటే అన్ని రోజులు ఒకేలాగా ఉండవు అని అంటారు. పఢాయి హే లేకిన్ పరీక్ష నా హో తో పాస్ కైసే హోంగే. చదువు అయితే చదువుకుంటున్నారు కానీ పరీక్షలే రాలేదనుకోండి, అప్పుడు పాస్ ఎలా అవుతారు? కాబట్టి అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. కొన్ని రోజులు చదువు యొక్క రోజులు ఉండొచ్చు, కొన్ని రోజులు ఎంజాయ్ చేయొచ్చు, కొన్ని రోజులు పరీక్షల యొక్క రోజులు కూడా రావచ్చు. ఇస్మే భీ ఏక్ ఈర్ష దూసరా నిరాశ హై, కభీ ప్రసన్న నహీ రహతే. దీంట్లో కూడా బాబా అంటున్నారు, ఒకటి ఈర్ష, రెండోది నిరాశతో ఉండటము. వాళ్ళు అలా ఈర్షతో నిరాశతో ఉన్న వాళ్ళు ఎప్పుడు ప్రసన్నులుగా ఉండలేరు. అగర్ ఖుద్ ప్రసన్న హై, పరివార్ ప్రసన్న హై, సేవా మే ప్రసన్న హై తో బాప్ దాదా ప్రసన్న హై. ఒకవేళ స్వయంతో ప్రసన్నంగా ఉన్నామనుకోండి, అంటే సంతృప్తిగా ఉన్నామనుకోండి, అప్పుడు పరివారంతో ప్రసన్నులుగా, అంటే పరివారం మనతో ప్రసన్నంగా, సేవతో ప్రసన్నంగా ఉంటారు. అంటే అప్పుడు బాప్ దాదా కూడా మనల్ని చూసి ప్రసన్నులవుతారు. డ్రామా మే జో బాత్ సామ్నే ఆయి ఖేల్ నా సమझा తో హార్ ఖాయి, సీన్ బహాదూర్ హో గయి. ఒకవేళ డ్రామా యొక్క విషయాన్ని తెలుసుకోలేదు, ఎదురుగా ఏదైనా పరిస్థితి వచ్చిందనుకోండి, ఆ ఎదురుగా వచ్చినటువంటి పరిస్థితిని ఆటగా భావించలేదనుకోండి, అప్పుడు ఓడిపోతారు. అప్పుడు ఆ ఎదురుగా వచ్చిన సీన్ పాస్ అవుతుంది, సీన్ బహాదూర్గా చాలా తెలివైంది, లేదు శక్తివంతంగా అవుతుంది. మనము ఓడిపోయాం కదా, మన శక్తి విహీనంగా అయిపోయినట్టే కదా. అపమాన్ నే డిఫెక్ట్ మే లాయా तो जो स्वमान में रहने की बाबा ने अच्छी सुद्धि घोट के पिलाई है, उस पर विचार सागर मंथन करने की आदत ही नहीं है. దాది అంటున్నారు, ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నారు చూడండి. ఒకవేళ అవమానపరిచారు ఎవరైనా, దాని యొక్క ప్రభావంలోకి వచ్చేసారనుకోండి, వీళ్ళు ఫలానా వాళ్ళు నన్ను అవమానపరిచారు అనేటువంటి దాని ఎఫెక్ట్లోకి వచ్చేసారనుకోండి, అప్పుడు స్వమానంలో ఉండండి, స్వమానంలో ఉండండి అనేటువంటి బాబా ఏదైతే చాలా మనకి బాగా బలమైనటువంటి మందుని ఏదైతే తయారు చేసి తినిపించారో తాగిపించారో అది పని చేయలేనట్టే కదా అర్థము. ఎందుకంటే అవమానంలోకి వచ్చేసారు, స్వమానంలో లేరు. బాబా ఎంత చాలా బలవర్ధకమైన మందు తినిపించారు, అయినా కానీ అది పని చేయలేదు.
అపమానంలోకి అవమానంలోకి వచ్చేసారు అని అంటే ఇప్పుడు బాబా ఇచ్చినటువంటి స్వమానము పనిచేయలేదనే కదా అర్థము. హా, ఎందుకు పనిచేయట్లేదు? దానిపైన విచారసాగర మంథన చేసే అలవాటే లేదు. స్వమానం అంటే ఏంటి అనేటువంటిది బాబా ఏదైతే మందు ఇచ్చారో లేదు బాబా ఏదైతే ఔషధాన్ని ఇచ్చారో దానిపైన విచారసాగర మంథన చేసే అలవాటే లేదు. अगर सूक्ष्म में जाकर देखो तो पढ़ाई का जो सार है वह बहुत काम कर रहा है. ఒకవేళ సూక్ష్మంగా వెళ్ళి చూసినట్లయితే చదువు యొక్క సారం ఏదైతే ఉందో అది చాలా పనిచేస్తుంది, చాలా డీప్గా పనిచేస్తుంది. విస్తార్ మే థోడా భీ జాతే హై తో సంకల్ప్ కి క్వాలిటీ నహీ రహతి. ఏదైనా విషయంలో విస్తారంలోకి వెళ్ళినట్లయితే సంకల్పాల యొక్క క్వాలిటీ అనేటువంటిది ఉండదు. నిష్కామ్ సేవకి స్థితి సే నీచే ఆ జాతే. నిష్కామ సేవ యొక్క స్థితి నుండి మీరు కిందకి దిగజారుతారు. సేవ మే నిరహంకారి భీ నహీ రహ సక్తే. అప్పుడు సేవలో కూడా నిరహంకారులుగా ఉండలేరు. ఏక్ he time per కై ప్రకార్ కి సేవ సామ్నే హై, బేహద్ కే సేవాధారి హై. ఒకే సమయంలో ఎన్నో రకాలైనటువంటి సేవలు ఎదురుగా ఉన్నాయి, ఎందుకంటే మీరు బేహద్ సేవాదారులు ఉన్నారు. పాంచ తత్వం కే పార్ రహతే హై. మీరు పంచతత్వాలకి అతీతంగా వెళ్ళాలి, అతీతంగా ఉండాలి. జైసే బాబా बैठा है, अनेक प्रकार के बच्चों को देखता है, दुखियों की पुकार सुनता है. हम आत्मा के क्या करना है, हमें कोई जंगल में नहीं जाना है. దాది అంటున్నారు, ఎలా అయితే బాబా కూర్చున్నారు, అనేక రకాలైనటువంటి పిల్లల యొక్క దుఃఖాల్ని వింటుంటారు, దుఃఖాల యొక్క పిలుపులు ఏవైతే ఉన్నాయో, అరుపులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఉంటుంటారు బాబా. మరి నేనేం చేయాలి ఆత్మని? బాబా అయితే అవన్నీ వింటారు, వాళ్ళ ఆర్తనాదాలు విని వాళ్ళకి ఉపకారాన్ని చేస్తారు, కానీ నేనేం చేయాలి? మనమేమి అడవుల్లోకి వెళ్ళి ఉండటం అయితే లేదు కదా, ఇక్కడే ఉండాలి, ఇక్కడే అందరి యొక్క పిలుపులు ఆర్తనాదాలు విని వాళ్ళకి మనం కూడా బాబా సమానంగా ఉపకారాన్ని చేయాలి. బాబా హమారే సే క్యా చాహతా హై? బాబా మనతో ఏం కోరుకుంటున్నారు, మనల్ని చూసి ఏం కావాలని ఆశిస్తున్నారు? मैं तो फूल बनूं पर ऐसे फूलों को బాబా కే సామ్నే లే ఆओ. నేనైతే పుష్పంలాగా కావాలి, కానీ బాబా ఎదురుగా తీసుకొని రావడానికి అర్హులుగా ఉన్న పువ్వులని నేను తయారు చేయాలి. నేను ఒకటి పుష్పంగా అవుతే అవ్వదు, బాబా ఎదురుగా తీసుకుని వచ్చేకి అర్హంగా ఉండేటువంటి పుష్పాలని ఇతరులని కూడా తయారు చేయాలి. బాబా ऐसा है जो कभी हमारे अंदर चाहना पैदा होने नहीं देता है. ఎంత మంచి పాయింట్. బాబా మన లోపల ఎప్పుడూ కోరికను రప్పించనే రప్పించరు, అంటే కోరిక వచ్చే కంటే ముందే తీర్చేస్తారు.
సత్యమైన పిల్లలు ఎవరైతే ఉంటారో, బాబాతో చాలా సత్య హృదయంతో ఉన్నారో వాళ్ళు చూసుకోండి, మీకు ఏది కావాలనంటే కోరిక వచ్చే కంటే ముందే బాబా మీ యొక్క భండారా భండారి అన్నీ నింపేస్తారు. ఉందా ఇలాంటి అనుభవం? మనకి ఇంకా ఇది కావాలి అని అనుకునే కంటే ముందే బాబా మనకు నింపేస్తారు. ఆ తర్వాత అర్థమవుతుంది, ఓహో ఇది తక్కువైంది కదా ఇంట్లో, లేదు నా యొక్క జీవితంలో, అందుకనే బాబా ముందే నాకు ఇచ్చేశారు అని అనిపిస్తుంది. బాబా जो चाहता है, बाबा को जो कराना है उसमें हाँ जी मुख से भले नहीं करो पर हाजिर रहो. దాది అంటున్నారు, బాబా ఏదైతే అనుకుంటారో, బాబా ఏదైతే చేయిస్తారో దాంట్లో హాజీ అనండి. నోటితో చెప్పాల్సిన అవసరం లేదు, కానీ కేవలం హాజరు అవ్వండి. ఏక్ బార్ బాబా నే ముఝే కహా హజూర్ కోయి హుకుం హై. ఒకసారి దాదితో బాబా అన్నారంట, హజూర్ కోయి హుకుం హై, ఓ ప్రభువా ఏదైనా ఆదేశం ఉందా అని అడిగారంట దాదిని. తుమ్నే హాజీ కహా హై నా, తో హజూర్ సదా హాజిర్ రహేగా. నీవు బాబాకి హాజీ అని చెప్పావు కదా, కాబట్టి భగవంతుడు నీతో ఎప్పుడూ హాజరై ఉంటాడు, నీకేం కావాలంటే అది చేస్తారు అని అంటున్నారు. ముఝే అప్నే ఆప్ కో సంభాల్నా హై, జో బాబా నే కానో మే సునాయా హై వహీ సోచనా హై. మరి నేనేం చేయాలి అని అంటే నన్ను నేను సంభాళించుకోవాలి. బాబా నా చెవుల్లో ఏదైతే వినిపిస్తున్నారో, ఏం వినిపిస్తారో, జ్ఞానం వినిపిస్తారు కదా. బాబా నా చెవుల్లో ఏదైతే వినిపిస్తారో అదే ఆలోచించాలి, అంటే జ్ఞానమే ఆలోచిస్తూ ఉండాలి. వహీ కర్నా హై బస్. బాబా ఏదైతే నా చెవిలో వినిపిస్తారో అదే ఆలోచించాలి, అదే చేయాలి, అంతే, ఇంకా ఏం చేయకూడదు. బాబానే ఖుద్ కర్కే దిఖాయా హై. బాబా స్వయం చేసి చూపించారు. బాబా జైసే సేవ కోయి కర్ నహీ సక్తా. బాబా లాంటి సేవ ఇంకెవ్వరూ చేయలేరు. पर सेवा करते जितना निरहंकारी निष्कामी रहा है, हमें भी उन जैसा रहना है. సేవ చేస్తూ చేస్తూ నిరహంకారులుగా నిష్కాములుగా కండి. ఎలా అయితే బాబా చేశారో అలా మనం కూడా అవ్వాలి. బాబాకి ఎలాంటి కామము లేదు, అంటే కోరిక లేదు, మరి అహంకారము రాలేదు బాబాకి. అలా మనం కూడా చేస్తూ వెళ్ళాలి. ఎంత చక్కటి దాది క్లాసు, ఎన్ని గుణాల యొక్క వర్ణన, మన జీవితాన్ని ఎలా తయారు చేసుకోవాలనేటువంటి వర్ణన. సో దాది చెప్పిన ఈ క్లాస్ని ఇంకొకసారి రెండుసార్లు విని ఈ వారమంతా ఈ విషయాలపైన ఎక్కువగా ధ్యానం నుంచి మన జీవితంలో తీసుకుని వద్దాం. అచ్చా, ఓం శాంతి.